మరి దయచేసి రంగరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. రంగనాథరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం, రంగనాథరాజు గారి నాయకత్వం.
అలాగే నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్లు, మరి రాష్ట్ర వివిధ హోదాలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ ముందు రావాలని కోరుతున్నాం. మరి ఇదే వేదిక మీద మరి యువ నాయకుడు చెరుకువాడ నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరి రాజశేఖర జయంతి కార్యక్రమం జరిగింది. మరలా ఇదే నియోజకవర్గ స్థాయిలో ఆచరణలో రంగరాజు గారి అధ్యక్షతన మన రాజశేఖర గారి వర్ధంతి కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఆచరణ నియోజకవర్గం ఆచరణ మండలం తరపున ప్రతి ఒక్కరి పేరు పేరున పాదవందనం చేసుకుంటూ రంగరాజు చిన్న మనం సార్ ఈ జనసందోహం ఉద్దేశించి మరి జడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు ఒక అరగంట సుమారు మాట్లాడతారు. దయచేసి మాకు సమయం కలుస్తుంది కోరుతున్నాం.
పూజ్యులు, దైవ సమానులు, అలాగే శ్రీ చెరుకువాడ శ్రీ రంగనాథరాజు గారికి, అలాగే ఆచంట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఈరోజు అలాగే రైతులకి రైతు భరోసా, అలాగే చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి సంక్షేమాలు కూడా మనందరం కూడా ఈరోజు అందుకుంటున్నాం. మనం ఈరోజు ఎస్సీ మైనార్టీలు ఈ పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చాలా నష్టపోయామండి. మళ్ళా ఎవరు నష్టపోకుండా మళ్ళా రాబోయే రోజుల్లో కూడా మనం ఇలా నష్టపోకున్నట్లు మన పార్టీని గెలిపించుకుని మరి విజయవంతంగా ఎదురు సాగాలని కోరుకుంటూ.
నాయకుడు అన్నవాడే ఆయన మీ పదవిలో ఉండగా కాదు, పదవి లేనప్పుడు ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏంటో మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే తెలుస్తాయి. ఎందుకంటే ఈ రోజు పదవిలో ఉన్న నాయకుడు మీకు ఏం చేస్తారన్న దానికి దీనికి పోలిక చిటికెన వేలు కోరిక కూడా సమానం ఉండదో మీకు ఈరోజు తెలియగలదు. ఎందుకంటే ఆ రోజు ప్రతి పేదవాడికి నేను ఉన్నానని చెప్పని ప్రతి అక్క చెల్లెమ్మకి ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఆదుకున్నాం. ఈ రోజు ప్రభుత్వం నుంచి ఇచ్చే వాటికి కూడా నాయకులు ఎమ్మెల్యేలు కూడా ఆదుకోకపోతే ఈ రోజు ప్రజలు ఏ విధంగా ఉన్నారు అన్నది మీ అందరూ ఆలోచిస్తారు. మనం ఏమీ ఎట్టుకోలేదు, వాళ్ళకు అవకాశం ఇచ్చాం. ఎందుకంటే ప్రజలు తెలుసుకుంటారని. ఈ అవకాశం ప్రజలు తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మనందరికీ మంచి రోజులు వస్తాయని తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త ఆనాడు ఏ విధంగా కష్టపడ్డారో మీరు అదే విధంగా కష్టపడండి. రాబోయే రోజుల్లో మన ప్రజలకు మంచి కార్యక్రమాలు చేస్తాం, అలాగే కూడా కార్యకర్తలు కూడా మంచిగా చూస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే మొన్న మీటింగ్ లో కూడా రంగనాథ్ గారు మన మాజీ మంత్రి చెప్పడం జరిగింది. కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, అవి ఆ ఇష్టం వల్ల వచ్చు, నా వల్ల వచ్చు, కానీ ఎవరి వల్ల వచ్చు కాదు. కానీ మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో అందరికీ సముచితానం ఇచ్చి మీ అందరినీ మంచి మార్గంలో నడిపిస్తారన్నారు. ఎందుకంటే మనం ఇక్కడ ఏమి మన మీద మీరు ఏదో ఇందాక సర్పంచ్ గారు చెప్పారు, ఎదటి వాళ్ళు భయపడతారని. ఎందుకు భయపడతారు? ఆ రంగరాజు గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండబట్టి మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి, ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి మన మీద ఎవరైనా కేసులు పెట్టాలి.
రంగరాజు నాయకత్వం!
ఎందుకంటే నిజాయితీ పరిపాలన మనం చేద్దాం. ఇక్కడ ఎవరు ఏమీ చేయలేరు మనల్ని. తెలియజేస్తారు. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నాం, మనల్ని ఎవరు ఏమీ చేయలేరు. మీరు అధైర్యపడద్దు. రాబోయే రోజుల్లో మీ అందరికీ అండగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ రంగనాథరాజు గారు మనకి ఎప్పుడు అండగా ఉంటారని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన మరి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
శ్రీరంగనాథరాజు గారికి, అలాగే మన ఆచంట గ్రామ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సవినయంగా చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్ళు ఎంతో ఇబ్బంది పడి ఆనాడు గుండె జబ్బులు వచ్చి చేయించుకోని పరిస్థితిలో ఉంటే మరి మన మహానేత ఆలోచన చేసి పేద ప్రజలందరికీ కూడా ఆక్సిడెంట్ హాస్పిటల్లో గుండె జబ్బు ఆపరేషన్ చేసుకునే విధంగా మరి ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు చేసిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తెలియజేస్తూ, మరి అలాగే పేదవాళ్ళకి ఆనాడు ఎన్నో ఇల్లు కట్టించారు. మరి ఆయన ఒక అడుగు ముందుకేస్తే మన జగన్ గారు రెండు అడుగులు ముందుకేస్తానని ఈ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకి 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని సవినయంగా తెలియజేస్తూ.
మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన గౌరవనీయులు మాజీ మంత్రులు శ్రీ రంగనాథరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరు తెలియజేస్తూ, ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఉన్న కారణాలు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు. ఆ సంక్షేమ పథకాలు తండ్రి బాటలో తనయుడు జగన్ కూడా నడిపి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. దానిలో భాగంగా మన ఆంధ్ర నియోజకవర్గంలో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇళ్ల స్థలాలు కానీ పెన్షన్లు కానీ మన రంగరాజు కృషి చేసి మన ఆంధ్ర నియోజకవర్గం ఎంతో బాగా తీర్చిదిద్దారు. ఈ రోజు మనం ఇలాగా సంక్షేమ మీ అందరూ కూడా కలిసి మన జగనన్నకి అండగా నుంచి మన యొక్క రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబానికి మనం అండగా ఉండాలి. ఈ రోజు మనం స్మరించుకుంటామంటే అలాంటి మహానుభావాన్ని ఒకసారి ఈ రోజు స్మరించుకుంటాకే మనందరి కర్తవ్యం. కాబట్టి మనందరం కూడా అక్కడికి రంగరాజుకి అండగా ఉండాలి. ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఆంధ్ర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఈ వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ప్రియతమ నాయకులు చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఒక ముఖ్యమంత్రి ఎలా పరిపాలించాలి అని ఈ దేశానికి తన పరిపాలన ద్వారా చూపించిన గొప్ప వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఒక ఆరోగ్యశ్రీయే కాదు, ఒక పేదవాడు ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చిన, పేద రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చి మరి పేద రైతును కాపాడిన అలాగే ఎన్నో పథకాలు ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన చేసిన కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడూ కూడా ఏనాడు కూడా మర్చిపోలేము. ఎందుకంటే ఈవేళ నిన్న చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అభివృద్ధి కేరా పెట్టొచ్చిన వాళ్ళు చెప్పుకొట్టుకుంటున్నారు. కానీ ఈ 30 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఏనాడైనా ఒక్క పథకం కానీ ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే అతను ఎప్పుడు కూడా మోసం మాట. ఈ 30 సంవత్సరాల కాలంలో కూడా ఎవరితోటి పొత్తు లేకుండా కూడా ఏనాడు ముఖ్యమంత్రి రాలేదు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే చాలా ధైర్యంగా మరి పోటీ చేసి ఈ రాష్ట్రంలోనే కేంద్రంలో కూడా 2 సార్లు అధికారం రావడానికి కారణమైన ఒక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కనీసం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకైనా, ఒక పేదవాడే కాదు, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకైనా డబ్బు ఇంటికి ఇచ్చానని చెప్పనండి. ఈ ఈ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కరిని చెప్పనండి. అలాగే అంటే కావాల్సిన అవుతుంది కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి జరుగుతుందంటే ఆయన ప్రజల మనిషి అనేది ప్రజల హృదయాల్లో ఉన్నారన్న సంగతి మనం అందరం గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మనిషి పుడతాడో చచ్చిపోతాడో, ఈ సావు పుట్టుకల మధ్యన ఏం చేశామనేది చరిత్ర పురుషుడు మన రాజశేఖర రెడ్డి గారు అన్న సంగతి కూడా మనం అందరం గుర్తించుకోవాల్సింది కోరుతున్నాం మిత్రులారా. మరి ఆయన చేసిన సేవలు ఇంతకు ముందు మిత్రులందరూ తెలియపరిచారు. మరి ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మనం గుర్తు చేసుకోవాల్సిన లేదు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం వారు చేసిన దుర్మార్గాలు ఏంటన్నది ప్రజలు గుర్తించుకుంటున్నారు, అంచె అంచెలుగా తిడుతున్నారు అన్న సంగతి కూడా మనం అందరం గుర్తించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
రైతు బాంధవుడు, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల ఆశాజ్యోతి, దివంగత నేత ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
Thank you. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలాగే రంగరాజు గారికి మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రంగరాజు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్.
ఈరోజు మన ఆచంట పట్టణంలో శ్రీ స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన గ్రామ సర్పంచ్ గారికి, ఆచంట మండల కన్వీనరు నాయకులకి, సర్పంచులకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీకి, గ్రామ అధ్యక్షులకి, మండల అధ్యక్షులకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు 16వ వర్ధంతిని ఈరోజు మనకి జరుపుకోవడం జరుగుతుంది. నేను ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి, బెల్లాడ గోపాలరెడ్డి గారి దగ్గర నుంచి ప్రతి ముఖ్యమంత్రిని నేను దగ్గర చూశాను. చిన్న వయసులో అయినా పక్కన కూర్చుని వాళ్ళ దగ్గర చెప్పే మాట ఇది ప్రతి ముఖ్యమంత్రి దగ్గర నేను దగ్గర చూశాను. 2004లో రాజశేఖర రెడ్డి గారు ఒక నన్ను పార్టీలో చేరమంటే ఆయన లేడీ అత్తి నుంచి నేను ఎమ్మెల్యే అవడం జరిగింది. ఆయన 2009 సెప్టెంబర్ 2వ తారీఖున ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందితే 1వ తారీఖు సాయంకాలం రాత్రి 9:30 గంటలకు నాకు ఆయన ఫోన్ చేశారు. నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను, తాడేపల్లిగూడెంలో. గణపవరం మండల జడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతుంది, దాని గురించి అని. అప్పుడు నేను ఎమ్మెల్యే కాదు. చేయగానే రేపు వస్తున్నాను సార్, మిమ్మల్ని కలుస్తానంటే, లేదు రంగరాజన్న నేను చిత్తూరు వెళ్తున్నాను, పొద్దుట వెళ్ళిపోతాను 8 గంటలకి, నువ్వు మళ్ళీ వచ్చినట్టు కలుద్దాం అని నాతోటి మాట్లాడటం జరిగింది రాత్రి 9:30 గంటలకి. నేను హైదరాబాద్లో దిగి సెక్రటరియట్లోకి వెళ్ళేటప్పటికి నాకేదో ఆ పని, ఆయన పేషీలో ఉండగానే నాకు ఫోన్, అందరూ ఫోన్ వచ్చింది అందరికీ, హెలికాప్టర్ పడిపోయింది, కనపట్లేదు, కనపట్లేదు అంటే పడిపోయినట్టు కనపడుతుంది. అంత సాన్నిహిత్యం ఆయన నాకు ఆయనతో నాకు ఉంది. ఎమ్మెల్యే చేసినప్పుడు ఊళ్ళో పెద్ద ముసలోళ్ళందరికీ పెన్షన్లు అన్నారు, ఆయన అందరికీ ఇళ్ల స్థలాలు అన్నారు. చాలా నియోజకవర్గాల్లో మళ్ళీ పెట్టినా కానీ ఎవరని ఉద్దేశంతో కొంత తక్కువ తక్కువ మంది పంపించారు. నేను ఆయన మీద ఉన్న నమ్మకానికి నియోజకవర్గంలో ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో అందరి పేర్లు కూడా పంపడం జరిగింది. అందరికీ ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇవ్వటం, పెన్షన్లు ఇవ్వటం, సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ, మనం ఎవరన్నా తెలిసేగా 108 పెట్టి ఫోన్ చేసిన 10 నిమిషాల్లో అంబులెన్స్ వస్తుందని ఎవరికైనా తెలుసా? ఆ సిస్టమ్ ఉందంటే భారతదేశంలో ప్రపంచంలో స్టార్ట్ అయింది మన దగ్గరే. ఫోన్ చేసిన 10 నిమిషాల్లో కియో కియోమని వచ్చేది. అది ఆ రోజుల్లో మార్కెట్ రోడ్డు ఉండేది, పెనుగంట రోడ్డు ఉండేది, అత్తిలి రోడ్డు ఉండేది, గణపవరం రోడ్డు ఉండేది, రేలంగి రోడ్డు ఉండేది. ఒక అత్తిలి నియోజకవర్గంలో ఎటు చూసినా 10 కిలోమీటర్లు ఒక బాబు జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ అయినా టేకప్ చేసి, అలాగే భారతీయ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పాత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులు అన్నీ కూడా ఆయన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగంటే నేను పండగ చేస్తానని చెప్పిన అన్ని ప్రాజెక్టులు చేసి కాలువలన్నీ బాగు చేసి మన గోదావరి గట్టు కూడా ఆయన అంతకంటే ఉంటే దాన్ని ఫ్లడ్ వచ్చినా మురగకుండా ఉండటం కోసం ఆయన దొడ్డి పంటలు వచ్చి గట్టు కూడా ఈరోజు మొన్న ఫ్లడ్స్ వచ్చి అంటే అవి మన గ్రామాల్లో నీళ్లు పడకుండా ఉండటం కారణం రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానుభావుడు ఇది సంక్షేమంతో కూడా రైతులంటే ఎంతో పెద్ద ఎత్తున ఆయన మనసు ఎలాంటిదంటే మీకు ఒక చిన్న విషయం చెప్తాను నేను. గతంలో మనకి ఇన్పుట్ సబ్సిడీ ఉందంటే డెల్టాలో 2 ఎకరాల వరకు, అప్లాంలో 5 ఎకరాలు ఉండేది. అంటే ఒక హెక్టార్ డెల్టాలో, అప్లాన్లో 2 హెక్టార్లు ఉండేది. నేను 2009లో అసెంబ్లీ అయిపోయింది, ఆఖరి రోజు అది ఆ గవర్నమెంట్ టైం అయిపోయింది. వెళ్ళిపోతే వెళ్ళిపోతే నేను కాగితం మీద పెట్టి రాశానంటే, సార్ నేను నంది ఏం రాజు నా మాట గుర్తుపెట్టి వెనక్కి తిరిగారని 20 మంది వెనకాల నుంచి కేకేసి ఎదరు కేకేసి ఏం చెప్తున్నారు ఆయన, 2 ఎకరాలు సరిపోదని హెక్టార్కి కనీసం 2 హెక్టార్లు కానీ ఇవ్వాలి ఇన్పుట్ సబ్సిడీ.
అలాగే అప్లాంట్లో 10 ఎకరాలకు ఇవ్వాలంటే వెళ్ళిపోతే ఇబ్బంది అవుతుంది అంటే నా చేతిలో ఉన్న కాగితం మీద నా చేయి పెట్టి వెంటనే ఆర్డర్ ఇచ్చారు. అలాగే చేయాలని ఏదైనా ఉందంటే నియోజకవర్గం ఏదన్నా అంటే ఆచంటలో పార్టీ పెట్ట క్రితం జెండా లేనప్పుడు, ఎజెండా లేనప్పుడే ఇక్కడ జెండా ఎగరేశారు మీరు అందరూ కూడా. కారణం అప్పటికి ఇక్కడ కూడా మన కాంగ్రెస్ పార్టీని ఆచంట నియోజకవర్గాన్ని మీరు ఆ రోజు గెలిపించుకోవడం జరిగింది. అప్పుడు దాకా ఉన్న ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఓసీ అవటం, అయినా అధికారం ఉండగా కూడా 5 సంవత్సరాలు అధికారం ఉండగా కూడా కాంగ్రెస్ పార్టీని కాదని ఆ రోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఆ రోజు అండగా ఈ ఆచంట నియోజకవర్గం ప్రజలందరూ కూడా కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలుగా అధికారాన్ని వదులుకుని సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అందరూ కూడా 2000 పెద్దలు అనుభవం చెప్తూ ఉంటారు. కాబట్టి కాలం కూడా మారిపోయింది. పొద్దున పెట్టి మధ్యాహ్నం పెట్టకపోతే తిడతారు. అలాగే జనంలో కూడా మార్పు వచ్చింది. రాజకీయ నాయకులు ఎక్కడ పుట్టరు, ఎవరు మనలోంచే వస్తారు. ఈరోజు రాజకీయాలు బస్సు పట్టి నిన్న కూడా ఏదో పేపర్లో చూసాం, గాలి పీల్చాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి. ఇంకా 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 ముందు రోజులు ఇంకా వస్తాయి. ఎందుకంటే కొట్టు తింటాం, వాళ్ళు ఏరే పనే ఉంది, ప్రజలు పీడించి తింటాం. రకరకాలుగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ప్రభుత్వం మీద. వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు మా ఎమ్మెల్యే సరిగ్గా లేరని, మనం చెప్పక్కర్లేదు. మన ఇప్పుడు ఏం చెప్తున్నారు, మొన్నదాకా వస్తే మా ఎమ్మెల్యే నెగ్గడానికి ఇవ్వరు మన గవర్నమెంట్. ఇప్పుడు సంవత్సరం జరగకుండా వాళ్ళు చెప్తారు ఈ బట్టి మా ఎమ్మెల్యే బట్టి నెగ్గడండి అని. ఏ నియోజకవర్గం అడిగినా పట్టోడిపోయి మా ఎమ్మెల్యేని బట్టి నెగ్గడానికి. అది కాలం మారిపోయింది, మనం ఏం చేయలేం. జనం మనలోంచి వస్తారు, ఎమ్మెల్యేలు పుట్టుకొస్తారు. కాబట్టి అలాంటి మహానుభావుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను నిలబెట్టుకుంటూ ప్రజలకు చేరువై ఆయన ఆ రోజు ప్రతి ఊరికి ఇళ్ల స్థలాలు ఇస్తాను, మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా తొందరలోనే ప్రజల బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే వస్తాయి. ఎవరికి కూడా రాజకీయం శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. మనం ఉన్నప్పుడు ఏం చేసామో అన్నదే ముఖ్యం. రాజశేఖర రెడ్డి గారు అన్నారు, కాకే కలకాలం బతికేలాగా
మంచి చేసి 4 రోజులు బతికితే చాలు చంద్రబాబు నాయుడు గారికి అసెంబ్లీలో అపమానం చెప్తా ఉండేవారు. నీలా కాకే కలకాలం బతకక్కర్లేదు, మనం చేసిన నాళ్ళు ప్రజలకు ఏం చేసామనేది అసెంబ్లీలో ఆయన మాటల్లో ఎన్నోసార్లు నేను విన్నాను. అది రోజు గుర్తుంచుకుంటానికి ఆయన అపర భగీరథుడి కింద చెప్పారు. గణపవరం వచ్చారు. అక్కడ పెద్ద విగ్రహాన్ని నేను ఆయన చేతుల మీదుగా కాటన్ విగ్రహాన్ని నేను ఓపెన్ చేయించాను. ఆయన నేను ఇద్దరే కలెక్టర్ ముగ్గురే కారులో ఉన్నాను. నేను ఆ రోజు చెప్పాను, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహం ఉందంటే అది ఎస్సీపేట. అలాగే జగజ్జీవనరావు గారి ఫోటో ఉందంటే అది మాదిగపేట. అలాగే అల్లూరి సీతారామరాజు గారి ఫోటో ఉందంటే అది రాజులపేట. అలాగే ఎన్టీ రామారావు అంటే కమ్మోరిది, రంగా ఉంటే అది కాపులది, పొట్టి శ్రీరాములు గారు ఉంటే కోమటిది, ప్రకాశం పంతులు గారు ఉంటే బ్రాహ్మణులు. జాతీయ నాయకులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకున్నారండి. అన్ని కులాల్లో పెట్టిన దగ్గర ఒకటే ఉంది, అది మా కాటన్ మహాశయుడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు అందరూ తిడతాం మనం, కానీ ఈరోజు కాటన్ని ఇంట్లో పెట్టుకుని మనం ప్రతి గ్రామంలో పూజించుకుంటారు. సార్ నెక్స్ట్ మీ విగ్రహాలు అలా పెట్టి పూజించుకుంటారని నేను అన్నానండి. అన్న వెనకాల తిరిగి కారులో ఉంటే అప్పుడు వెనక్కి తిరిగి నన్ను కాలు మీద ఒకటి వేశారు. సారీ అండి, అనొచ్చు అనకూడదు నాకు తెలీదు, నాకు ఉన్న మనసులో ఉంది, రేపు కాటన్లా మీరు ఈ రాష్ట్రం అంతా కూడా మిమ్మల్ని కొలుస్తారు కాబట్టి నా మనసులో ఉన్నది చెప్పాను, ఇలాగే మీ విగ్రహాలు ఉంటాయి ప్రతి ఊళ్ళో అని ఆ రోజు ఆయన మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే అన్నం పెట్టాడో ఈరోజు మన ఆడు బ్రిటిష్ వాడా అని మనం చూడలేదు. ఆ కాటన్ మహాశయుడు ఇక్కడ కాలువలు తవ్విన వల్లనే మన పెద్దలందరూ మన పూర్వీకులు తెలివైన వాళ్ళు కాబట్టి నీరున్న కాడికి ఇక్కడ అందరూ చేరారు. మానవ జన్మ రావటం అనేది అదృష్టం, అది గోదావరి ఈ ప్రాంతంలో పుట్టడం అనేది రెండో అదృష్టం.
ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ.
స్టేట్ సెక్రటరీ గారు.